బాగున్నారు. ఈ ఐదేళ్ళు అధికారాన్ని బాగా ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్మెంట్ కాదు అది, ప్రజలకు ఉపయోగపడే పనులు చేశాను, బాగానే ఉంది.
కానీ మీ నియోజకవర్గంలో మీ ఆఫీస్ ముందు నిరసన తెలియజేయడానికి వచ్చిన వాళ్ళని మీరు కొట్టడం జరిగిందని, దౌర్జన్యం చేశారని అంటారు. అసలు ఈ సంఘటన ఏం జరిగింది? ఈ సంఘటనలో మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు అనేది మీ మాటలో చెప్పండి.
నా ఆఫీస్ మీదకి వచ్చారు. ఈ ఆఫీస్ మీదకి రావడానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం, ఇది జనసేన తీసుకున్న తెలుగుదేశం అయిన ఒక నాయకుడు రెచ్చగొట్టి నా ఆఫీస్ మీదకి పంపించాడు. ఆ రోజు ఇక్కడికి వచ్చిన మాట వాళ్ళు వాస్తవం, దెబ్బలాటకి వచ్చారు. దాని మీద మా వాళ్ళందరూ రియాక్ట్ అవుతుంటే నేను ఆపాను తప్ప అంతకంటే ఆపాను లేదు లేదు.
మీరు ఆపారా? మీరు కూడా చేసేసుకున్నారు
ఆ కర్ర గ్రాఫిక్స్లో పెట్టి చూపించారు, మీరు కూడా చూడండి, అది వివరంగా తెలుస్తుంది.
గ్రాఫిక్సా?
గ్రాఫిక్స్
గతంలో ఇంత మాదిరిగా శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని ప్రచారం అయితే లేదు కదా. కానీ ఈ సంక్షేమ పథకాలు ఎక్కువ మోతాదులో వినియోగిస్తున్నారు, సంపాదన సంపద తక్కువ అవుతుంది అంటున్నారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? సంపద పెరుగుతుందా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
సంపద పెరగడం అంటే మరి టర్న్ ఓవర్ అంతా సంపద పెరిగినట్టే కదండి. ఇవాళ పదమూడు లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నంలో పెట్టిన సమ్మిట్కి రావడానికి కారణం ఏంటంటే ఈ టర్న్ ఓవర్ మూలంగానేదా.
మీ సంపాదన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత సంపాదన బాగా పెరిగిందా?
చాలా బాగా పెట్టింది. మూడు అపార్ట్మెంట్లు అమ్ముకున్నాను, ఇంకా అమ్ముకోవాల్సిన అవసరం కూడా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇల్లులు ఇచ్చారంట. మీ ప్రాంతంలో మీ నియోజకవర్గంలో జగనన్న ఇల్లులు ఎన్ని ఇచ్చారు? వాటి దశలు ఎట్లా ఉన్నాయి? పరిస్థితి ఏంటి? ఎప్పుడు గృహ ఇంటిలోకి వెళ్ళే కార్యక్రమం జరిగిపోయిందా?
ఎనిమిది ఎనిమిది వేల చిల్లర ఇళ్ల స్థలాలు ఇళ్ళు ఇచ్చారు. చాలా వరకు దాంట్లో పూర్తయినాయి. పూర్తవని ఏమైనా ఉంటే ప్రతిపక్షాల వాళ్ళు కోర్టు వేసి ఆపినాయే.
అంటే గృహప్రవేశాల వరకు వెళ్ళి చాలా వెళ్ళి అక్కడ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేశారా?
చాలా ఇళ్ళు
కూటమికి సంబంధించి అవనిగడ్డ జనసేన కేటాయించారంటున్నారు. ఈ పొత్తులో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎదురే పోటీ ఏ స్థాయిలో ఉంటుందని అనుకుంటున్నారు?
ఈ ఎవరైనా ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ పోటీ చేసినా మేము గెలుస్తాం,
పవన్ కళ్యాణ్ పోటీ చేసిన
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా గెలుస్తాం.
జన సైనికులు లేదంటే యువత చాలా వరకు ఆయనతో పాటే ఉన్నారు. ఆయన వస్తున్నారు అనేసరికి మీరు రోడ్లు కూడా వేయించారని అంటారు, ఆయన పర్యటన ఉందనేసరికి.
అంటే అన్ని రోడ్లు తిరిగితే బాగుండేది కదా.
అంటే నిజమేనా ఆయన వస్తున్నారని అప్పటికప్పుడు ఒకటా ఒకటిన? జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మీటింగ్ అది తీసుకొచ్చారు ఒక సంవత్సరంన్నర క్రితం.
అవును,
ఆయన ఇచ్చిన హామీలు ఎంతవరకు మెటీరియలైజ్ అయ్యాయి?
ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన నేను అడిగింది ఏంటంటే ఒక dialysis centre, compost yard, drainage system సుమారుగా తొంభై ఏడు కోట్లు తొంభై మూడు కోట్లు ఉన్నాయి. వాటిని అన్నింటిని ఇస్తున్నానని చెప్పారు.
కానీ ప్రతిపక్షాలు ఒక ఆరు నెలల క్రితం వరకు నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు, వేసవిలో కావచ్చు, లేదంటే రెండో పంటకు సంబంధించి అనే విషయంలో చాలా రాద్ధాంతం చేశాయి.
రెండో పంటకి సంబంధించి ఈ సంవత్సరం నీళ్ళు ఇవ్వట్లేదు.
ప్రత్యేక హోదా కావచ్చు, పోలవరం కావచ్చు, రాష్ట్రానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు కావచ్చు, ఈ అంశాలు మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు?
కొన్ని విషయాలు నా పరిధి దాటిపోయి ఉంటాయి.
ఇక్కడ ఇసుక సంబంధించి మట్టి కావచ్చు, ఇసుక కావచ్చు, మీ మీద చాలా ఆరోపణలు బయటకు వచ్చాయి. కాపుల మీద అసలు పేటెంట్ హక్కు ఎవరికి ఉందండి నాయకుల విషయంలో?
Avanigadda నియోజకవర్గ YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి Simhadri Ramesh Babu తో స్పెషల్ ఇంటర్వ్యూ రేపు సాయంత్రం ఐదు గంటలకు.